అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి నగర అభివృద్ధిపై దృష్టి పెట్టిన రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ రెండో రోజు నుంచి నగరంలోని గంజాయి, సారా, బ్లేడ్ బ్యాచ్ నివారణకు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగానే మీ భద్రత మా బాధ్యత అంటూ ఇప్పటి వరకు నగరంలోని వివిధ ప్రాంతాలు, విద్యా సంస్థల్లో సుమారు పద్దెనిమిది వరకు సమావేశాలు పెట్టి గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు, సారా నిర్మూలన పట్ల మహిళల్లో అవగాహన పెంచారు. కాగా స్థానిక నలభై ఆరవ డివిజన్కు ఒక అధికారిక కార్యక్రమం నిమిత్తం వెళ్ళగా రామదాస్పేటలోని సెల్ టవర్ వద్ద కొందరు సారా సేవిస్తున్నారన్న విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్థానిక నాయకులతో ఆ ప్రాంతానికి వెళ్లారు. ఆయన్ను, ఆయనతో పాటు ప్రోటోకాల్ నిమిత్తం వచ్చిన ఇద్దరు పోలీసుల్ని చూసిన సారా సేవిస్తున్న సుమారు ఐదుగురు అక్కడి నుంచి పలాయనం చిత్తగించేందుకు ప్రయత్నించగా పోలీసులు, స్థానిక నాయకులు వారిని పట్టుకున్నారు. స్థానికంగా సారా విక్రయిస్తున్న మహిళను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మందలించారు. ఒక ప్రక్క నుంచి తాము నగరంలో సారా, గంజాయి, బ్లేడ్ బ్యాచ్ల నిర్మూలనను నిరంతరం పాటుపడుతుంటే మీరేమో యథేచ్ఛగా సారా విక్రయిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడి నుంచే ఎక్సైజ్ సీఐ, ఇతర ఎక్సైజ్ పోలీస్ అధికారులకు ఫోన్ చేసి సదరు విషయమై గతంలోనే తాము ఎస్పీ వారికి ఫిర్యాదు చేసినా చర్యలు లేవని, అందుకే తాము ప్రత్యక్షంగా రంగంలోకి దిగామని అన్నారు. మీ ఉద్యోగం కూడా మేము చేయాల్సి వస్తోందని, సారా విక్రేతలు, సారా సేవించే వారిని తామే పట్టుకుని అప్పగించాల్సిన దుస్థితి వచ్చిందంటూ చురకలు అంటించారు. ఇలా అయితే ఇబ్బందులు తప్పవంటూ హెచ్చరించారు. కాగా ఆ ప్రాంతంలో వేలాదిగా విచ్చలవిడిగా సేవించి ఉన్న సారా ప్యాకెట్ల కవర్లను చూసి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ స్థాయిలో ఈ ప్రాంతంలో సారా వ్యాపారం జరుగుతోందని, సంబంధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కాగా సారా సేవిస్తున్న, విక్రయిస్తున్న వారిని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు.